హాయ్ అండి, ఈరోజు చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, నైట్ డిన్నర్ కూడా అనుకోవచ్చు. చాలా హెల్దీ అనమాట. ఒక కప్పు రాగిపిండి తీసుకున్నా నేను. ఒక కప్పు అంటే ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ దాకా ఉంటుంది. గిన్నెలో పోసి చూపిస్తున్నా మీకు కొలతలాగా. ఒక కప్పు రాగిపిండికి ఒక స్పూన్ హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసుకొని వేడి నీళ్ళు మసలు పెట్టుకోవాలన్నమాట. కొంచెం మసలాల నీళ్ళు, మసులుతోనే మంచిగా ఉంటుంది అనమాట. బాగా మసిలిన తర్వాత దించుకొని రాగి పిండిలో పోసి చెంచాతోటి కలపాలి. ఒక స్పూన్ తోటి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒక్కసారి పోసినాం అనుకో నీళ్ళు ఎక్కువ అయిపోతాయి. కొంచెం కొంచెం పోసుకుంటూ మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చేయి పెట్టొద్దు, మళ్ళీ వేడి నీళ్ళు కదా కాలుతుంది అనమాట. అసలే ఎండాకాలం సమ్మరు, బాగా మంటలు మండుతాయి చేతులు. చే స్పూన్ తోటి కానీ చెంచాతోటి కానీ కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం చల్లగా అయిన తర్వాత ఇట్లా మొత్తం స్పూన్కున్న పిండి కూడా చేయితోటి తీసి మంచి ఇట్లా అదుముకోవాలన్నమాట. పిండి అనేది కాలుతుంది, బాగా వేడిగా ఉంది. మొత్తం కొంచెం ఇట్లా గాలి ఇట్లా తగలకుండా బాగా అదుముకొని జొన్న పిండి లాగానే అదుముకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలన్నమాట. హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుంటే మంచిగా నానుతుంది పిండి అనేది, మంచిగా రొట్టె కూడా మంచిగా వస్తుంది. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ అంత కరివేపాకు అంటే ఒక రెండు రెమ్మలు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న కట్ట కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కూడా సన్నగా కట్ చేసుకోవాలి, అది వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకోవాలి. ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోవాలన్నమాట. నువ్వులు వేసుకుంటే టేస్ట్ పంటి కింద రొట్టె రాగి రొట్టె అనమాట. నేను ఏం చేస్తున్నా చెప్పలే కదా, రాగి రొట్టె వేస్తున్నా అనమాట. నువ్వులు వేస్తే పంటి కింద తగులుతుంటే టేస్ట్ అనేది మంచిగా బాగుంటుంది అనమాట. నువ్వులు వేసి ఇంకా ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా వేసుకోవచ్చు. కొంచెం సరిపోలేదనమాట, నేను మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసిన. ఇగో ఇట్లా మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఫస్టే ఉల్లిగడ్డ ఇట్లా వేసిన, ఉల్లిగడ్డ వేస్తే చాలాసేపు ఉండొద్దు అంటారు కదా, అందుకని పిండి నానిన తర్వాతనే మళ్ళీ విసికేటప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, నువ్వులు వేసుకోవాలి. తర్వాత ఒక పళ్ళెం పెట్టుకోవాలి. మీకు పర్ఫెక్ట్ అయితే వంటబండ మీదనైనా చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను అనమాట, నాకు చేయడం వస్తుంది కానీ చేయరాని వాళ్ళ కోసం అన్నట్టుగా నేను చూపిస్తున్నా. పళ్ళెం పెట్టుకొని కర్చి పైన కాటన్ బట్ట ఏదైనా సరే తడుపుకోవాలి. తడిబట్ట మీద చేసుకోవాలి. చేసుకో తడిబట్ట కర్చి వేసిన నేనైతే కర్చి వేసుకొని ఒక చపాతీకాయ అంత పిండి తీసుకొని నీళ్ళు అద్దుకుంటూ చేసుకోవాలన్నమాట. నీళ్ళు లేకపోతే అద్దకపోతే చేయికి అంటుకుంటుంది అనమాట రొట్టె అనేది.
మీకు ఇక వెయిట్ లాస్ కావాలనుకున్నా కానీ డైటింగ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే ఈజీగా తీయచ్చు. మాకు ఈ నీళ్ళతోటి వద్దనుకుంటే నూనె కూడా చేతికి అంటించుకొని చేసుకోవచ్చు అనమాట. నేను నూనె వద్దన్నట్టుగానే ఇట్లా నీళ్ళతోటి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఒక్క రొట్టె మీద కొంచెం నూనె వేస్తే సరిపోతుంది. ఆ కంప్లీట్ రొట్టెలకు అస్సలు నూనె ఒక్క చుక్క కూడా వేయలేదు నేనైతే. ఈ రొట్టె వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. హై ఫ్లేమ్ పెడితే కొంచెం ఇట్లా రాగి రొట్టె మరీ పల్చగా రాదు కదా, అయితే కొంచెం మందంగా వస్తుంది అనమాట. అయితే హై ఫ్లేమ్ పెడితే లోపల పిండి పిండి ఉంటుంది అన్నట్టు. అయితే ఇక కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలి. ఒక్కటే రొట్టెకు పైనకెళ్ళి కొంచెం నూనె వేసిన నేను, ఆ ఒక్క కొంచెం నూనె సరిపోతుంది అన్ని రొట్టెలకు. కొంచెం ఇట్లా క్రిస్పీగా అయ్యే వరకు ఇట్లా కాల్చుకోవాలన్నమాట. కొంచెం ఇట్లా ప్రెస్ చేసినట్టు అంటే కొంచెం పొంగినట్టు కూడా అవుతుంది అనమాట. ఎందుకంటే అరగంట సేపు పక్కకు పెట్టేసినాం కదా పిండి కలిపిన తర్వాత కొంచెం ఇట్లా పొంగినట్టు అవుతుంది అనమాట. బాగా కొంచెం పలసగా చేస్తే పొంగుతుంది, కానీ రాగి పిండి అంత పలసగా రావు రొట్టెలు. అందులో గోధుమ పిండి అన్న ఏదన్నా ఒకటి వేస్తే పలసగా వస్తాయి. మనం మంచిగా కొంచెం హెల్తీగా చేస్తున్నాం కాబట్టి నేనైతే ఏం కలపలేదు. ఇక రొట్టెలన్నీ ఇట్లనే చేసుకుంటూ కర్చిప్ తోటి ఇట్లా కర్చిప్ కిందికి వెళ్ళి చేసి తీయాలన్నమాట. రొట్టె అనేది తీస్తే మనకి ఈజీగా చేయడం వస్తుంది. అదొక్కటి నేను వీడియో ఇటు తీయలేదనమాట, అంత కష్టమేమి ఉండదు. ప్లేట్ మీద వేస్తాం కదా కర్చిపు, ఆ ప్లేట్ కింద పైన చేసి ఇట్లా తీస్తే మంచిగా ఈజీ వచ్చేస్తుంది అనమాట రొట్టె. కర్చిప్ పచ్చిగా ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా తీసుకోవడం కూడా వస్తుంది అన్నట్టు. ఇక మళ్ళీ కూడా చూపిస్తున్నా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నీళ్ళు అద్దుకుంటూ చేసుకోవాలి. సాయంత్రం నైట్ అయినా డిన్నర్లోకి చేసుకోవచ్చు, పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా చేసుకోవచ్చు. కొంచెం పొద్దున అయితే హడావుడి, పిల్లలు స్కూల్కి ఇట్లా పోతారు కదా, హడావుడి హడావుడి ఉంటుంది. ఇది కొంచెం టైం పడుతుంది అనమాట. సాయంత్రం అయితే మనకు కొంచెం టైం ఉంటుంది కాబట్టి ఇక నైట్ డిన్నర్లోకి అయితే మంచిగా తినొచ్చు అనమాట చేసుకొని. నువ్వులు ఎందుకు వేసినంటే ఇక రాగి పిండి ఉల్లిగడ్డ అన్నీ సలవనే కదా, కొంచెం నువ్వులు వేస్తే బాగుంటుంది. కొంచెం వేడి కూడా ఉండాలి కాబట్టి కొంచెం నువ్వులు వేసిన, నువ్వులు వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రొట్టె. ఉల్లిగడ్డ కనిపిస్తుంది కదా మంచిగా, టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. నేను అన్ని వీడియోలలో ఏ వీడియో అయినా చేసి తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. ఇంకా తర్వాత రొట్టెలన్నీ చేసుకున్న తర్వాత మామిడికాయ పచ్చడి మొన్న పెట్టినా అనమాట, వీడియో కూడా పెట్టినా, కావాలంటే చూడండి ఎవరైనా. మామిడికాయ పచ్చడితోటైనా కొత్త మామిడికాయ పచ్చడి పెరుగుతోటైనా తింటే అయితే చాలా చాలా బాగుంటుంది ఈ రొట్టె. రాగి రొట్టె హెల్త్కి అయితే చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. ఇంకా మా ఇంట్లో మా అత్త మామకు ఇద్దరికి షుగరే అనమాట, వాళ్ళైతే మంచిగా తినొచ్చు హ్యాపీగా, ఏ టెన్షన్ లేకుండా. మొత్తం రాగి పిండి కాబట్టి పెరుగుతోటి చాలా బాగుంది. ఇగో మామిడికాయ పచ్చడితోటి కూడా సూపర్ ఉందన్నమాట రాగి రొట్టె. ఎవరైనా ఈ వీడియోస్ రొట్టె చేయండి, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లొచ్చిందో.